Hello everyone, welcome back to my channel Sushma Venky. So నేను ఈ వ్లాగ్లో ఏంటంటే నా లైఫ్లో Covid ఇంపాక్ట్ అనేది ఎంతవరకు ఉందో అయితే చెప్పాలనుకుంటున్నాను. సో చాలా చాలా అంటే చాలా ఫ్యామిలీస్ అయితే Covid వల్ల సఫర్ అయ్యాయండి. సో నా లైఫ్లో ఎంతవరకు ఇంపాక్ట్ ఉందనేది నేను చెప్తున్నా, షేర్ చేసుకుంటున్నాను మీతోటి. సో అప్పుడు వచ్చేసి ఆ టైంలో మా అత్తకైతే సర్జరీ చేయించాము, యూట్రస్ అనేది రిమూవ్ చేయించాము. సో ఆవిడకి జస్ట్ 10 డేస్ అయ్యాయి. సో అదే టైంలో మా హస్బెండ్కి నాకు ఇద్దరికి Covid అనేది అటాక్ అయింది. సో ఆ టైంలో మా బాబుకి చూస్తే just 1.5 year baby. So breast milk అయితే ఫీడ్ చేస్తున్నాను ఆ టైంకి. సో ఇంకా మా అత్త మా బాబుని చూసుకోలేని సిచ్యువేషన్. సో ఆవిడ అంటే కొంచెం రెస్ట్లోనే ఉండాలి. అప్పుడు ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా మా బావ అయితే వెంటనే మా బావకైతే కాల్ చేశాము. సో మా బావకు కాల్ చేసామో లేదో వితిన్ మినిట్స్లో రీచ్ అయిపోయాడు, ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాడు. సో మా లైఫ్లో ఇదనే కాదండి, సో ఏదైనా సరే ఏ చిన్న హెల్ప్ కావాలన్నా మా బావకైతే కాల్ చేస్తే వెంటనే అనేది వచ్చేస్తారు. సో మా బావ అంటే మా మేనమామయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. సో మా హస్బెండ్కి ఓన్ పెద్దనాన్న కొడుకు. సో మాది బ్లడ్ రిలేషన్ అండి. సో వెంటనే అయితే వచ్చేసారు. సో బాబునైతే ఇంకేం చేయలేని పరిస్థితి, బాబునైతే బావతో ఇచ్చి పంపించేసాము. సో అసలు వాడు ఎలా ఉంటాడు మేము ఇంకేం థింక్ చేయలేదు. సో అది అనేది లైఫ్ థ్రెటనింగ్ తెలుసు కదా. సో ఇంకప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. సో అలా అయితే బావతో అయితే ఇచ్చి పంపించేసాము. అసలు ఆ టైంలో మన ఫ్యామిలీ మెంబర్సే మనల్ని చూడలేని సిచ్యువేషన్ అండి, మనల్ని టచ్ చేయలేని సిచ్యువేషన్. అలాంటిది అఫ్కోర్స్ మా ఇంట్లో వాళ్ళే కాదనట్లేదు, కానీ ఎట్లయినా అది సపరేట్ ఫ్యామిలీ కదా. సో వాళ్ళు వచ్చి ధైర్యంగా బాబుని తీసుకెళ్లారంటే రియల్లీ it's నాకు అది నేను చేసుకున్న అదృష్టం చెప్పాలంటే. సో ఆ టైంలో బాబుని ఎక్కడికి పంపించాలో కూడా నాకు అర్థం కాలేదు. సో సడన్గా దేవుడు అలా నాకు ఆ ఐడియా అయితే వచ్చేసింది వెంటనే. సో తీసుకెళ్ళి ధైర్యంగా అసలు బాబుకి వాడిని ఎంత కేర్ఫుల్గా చూసుకున్నారంటే అంత కేర్ఫుల్గా చూసుకున్నారు. సో నైట్ కూడా మా అత్త దగ్గరే పడుకునేవాడంట. సో మా అత్తే పాలు డబ్బాలో పోసేసి ఆ డబ్బాతో పట్టించడం, అంటే ఎంత అంటే వాళ్ళ సొంత బిడ్డలాగా అంత బాగా ట్రీట్ చేశారు. నిజంగా అందరూ అయితే అలా ఉండరు కదా. మా అక్క వాడికి వెంటనే తర్వాత అక్కడికి వెళ్ళగానే మళ్ళీ కోల్డ్ వచ్చేసింది. సో కోల్డ్ రాగానే కూడా వాళ్ళు అప్పటికే స్టిల్ అప్పటికైతే భయపడలేదు. అప్పుడు కూడా మెడిసిన్ తెప్పించి నేను మెడిసిన్ వాట్సాప్లో అయితే సెండ్ చేశాను. అంటే చిన్నపిల్లలకి స్పెసిఫిక్గా ఉంటాయి కదా డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్వి. సో అవైతే పంపించాను. సో అది బావ తీసుకొచ్చేసి సో అదైతే బాబుకైతే ఆ మెడిసిన్ ఇస్తూ వాళ్ళు అంత కేర్ఫుల్గా చూసుకున్నారు. పిల్లలు వాడికి డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ బట్టలు వేయడం, పిలకలు వేయడం నాకైతే స్టిల్ గుర్తున్నాయి. అలా పంపిస్తూ ఉండేవాళ్ళు ఫొటోస్. సో అలా చూస్తూ హ్యాపీగా ఉండేదాన్ని. బట్ వాడికైతే ఫేస్ చూపించేవాళ్ళం కాదు. Because వాడు చిన్నోడు, మళ్ళీ వన్స్ మనల్ని మన ఫేస్ చూస్తే వాడు మళ్ళీ ఇబ్బందిగా బాధగా ఫీల్ అవుతాడు కదా. మా మామయ్య అయితే చెప్తూ ఉంటాడు, వాడు నైట్ అలానే పడుకొని వాడిలో వాడే ఏడ్చుకునేవాడమ్మా అనేసి. అంత చిన్న బేబీ కదా. రియల్లీ మావయ్య, thank you so much and thank you to your family also. ఆ టైంలో నిజంగా ఒక దేవుళ్ళలాగా అయితే మమ్మల్ని ఆదుకున్నారు.